ఒక హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఫుడ్ వీడియోస్ అనేది షేర్ చేసుకోక చాలా రోజులు అవుతుంది కదా. ఈ డిష్ అయితే అందరికీ నచ్చుతుంది, చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు. ఈ శీతాకాలంలో వేడివేడిగా తినాలి, నోటికి రుచిగా అనిపించాలి, కడుపు నిండుగా అనిపించాలంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లంచ్ బాక్సుల్లో కూడా చాలా బాగుంటుంది.
Hi friends, welcome back to our channel PadmaVenkey Daily vlogs. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఎలాగో కార్తీక మాసం అవుతుంది కదా, నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటారు, వెజిటేరియన్ తినే వాళ్ళు ఉంటారు. మనము వెల్లుల్లి ఎర్రుల్లి ఏమీ వాడకుండా ఉంటాం కదా. అట్లాంటప్పుడు కూరలు వండుకున్న టేస్టీగా అంత రావు. కొంచెం రైస్తో కానీ మనం ఏదైనా కొంచెం వెరైటీగా చేసుకుంటే టేస్టీగా ఉంటుంది. వేడి వేడిగా ఇప్పుడు ఎలాగో శీతాకాలం కదా, చల్లగా ఉంటుంది. ఈ చల్లని కాలంలో కొంచెం వేడి వేడిగా తింటూ ఉంటే మన నోటికి టేస్టీగా ఉంటుంది. మనం తినే ఫుడ్ మంచిది, హెల్తీగా ఉండాలి. హెల్తీగా ఉండేటప్పుడే మన ఆలోచనలు కూడా హెల్తీగా ఉంటాయి, మనం కూడా హెల్తీగా ఉంటాము. ఇప్పుడు ఒక మంచి రైస్ అయితే మీకు చూపిస్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా బాగుంటుంది ఈ రైస్ అయితే. అలా ఊరికే స్నాక్స్ లాగా తినేవచ్చు, అంతలా చెప్తున్నాను. ఎక్కువ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఎలాగో కార్తీక మాసంలో పూజలు చేస్తూ ఉన్నాము, టెంకాయలు కొడుతూ ఉంటాం కదా, ఎవ్రీ మండే కొడతాము, టెంపుల్కి వెళ్ళేటప్పుడు కొడుతూ ఉంటాము. ఆ కొబ్బరిని అలాగా వేస్ట్ చేయకుండా తినే వాళ్ళైతే ఉట్టి పచ్చి కొబ్బరి తినేస్తారు. ఎందుకంటే పచ్చి కొబ్బరిలోన చాలా మంచి పీచు ఉంటుంది, మళ్ళీ ఎక్కువ లైట్ ఫ్యాట్ ఉంటుంది. అంటే ముదారు కొబ్బరి అయితే ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది. మనం పచ్చి కొబ్బరి తీసుకున్నామంటే లేతది ఫ్యాట్ తక్కువగా ఉంటుంది, హెల్దీ కూడా చాలా మంచిది. ఇట్లా కొబ్బరిని తురిమి పెట్టుకోవాలి. నేను ఇంకా అన్ని తురిమేదంతా మీకు తెలుసు కాబట్టి నేను చూపించట్లేదు. క్యారెట్ని అయితే ఇట్లా సన్నగా అనేది తురిమేసుకోవాలి. నేను అన్నీ కూడా కప్పు కప్పు తీసుకున్నాను, ఎందుకంటే వెజిటేబుల్స్ మనం ఎక్కువగా వేసుకొని రైస్ అనేది చాలా తక్కువగా తీసుకుంటే చాలా మంచిది. క్యారెట్ అంటే మీకు అందరికీ తెలిసేదని, క్యారెట్లో ఏ విటమిన్ ఉంటుంది, ఈ విటమిన్ ఉంటుంది, చాలా మంచిది చిన్నపిల్లలకు కూడా. రైస్ అయితే 3/4 కప్పు తీసుకున్నాను. అది కప్పు కప్పు తీసుకున్నాను కనుక 3/4 కప్పు తీసుకున్నాను. ఇది ఇద్దరు మనుషులకైతే సరిపోతుంది. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసేద్దాము. కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందాం.
ఆయిల్ ఒక 5 స్పూన్లు వేస్తున్నాను, సరిపోతుంది. నేను ఇక్కడ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. క్యారెట్, కొబ్బరి, రైసు, ఇట్లా పోపు దినుసులు ఉంటాయి కదా, కొంచెం జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చిని ఇట్లా తుంచి వేస్తున్నాను. ఇవి కొంచెం అంతా ఫ్రై అయిపోయినాక కొంచెం కరివేపాకు, తర్వాత క్యారెట్ని సన్నగా మనం ఇట్లా తురిమి పెట్టుకున్నాం కదా, చాలా బాగుంటుంది. క్యారెట్ని ఎక్కువగా వేపుకోక్కర్లేదు, కొంచెం వేగితే సరిపోతుంది. ఇప్పుడు కొబ్బరిని కూడా వేసేస్తున్నాను. కొబ్బరి వేసుకున్నాం కదా, కొబ్బరి వేసుకున్నాక కొంచెం ఇట్లా కలుపుకుందాం. టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకుంటున్నా. ఇప్పుడు మనం 3/4 కప్పు రైస్ తీసుకున్నాం కదా, ఆ రైస్ని యాడ్ చేసేద్దాం. పొడి పొడిగా రైస్ అనేది ఉంటే చాలా బాగుంటుంది. మనం ఏ రైస్ చేసుకునేటప్పుడైనా రైస్ అనేది పొడి పొడిగా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. లేదు ముద్ద అయిపోయిందంటే ఆ రెసిపీ టేస్టే మారిపోతుంది. ఇప్పుడు ఈవెన్గా మొత్తం కలిసేటట్టు కలుపుకొని ఒక్క 2 మినిట్స్ అనేది మూత పెట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మన కొబ్బరి carrot rice తయారైపోయింది.
ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి.
చాలా టేస్టీగా ఉంది. చూడండి ఎంత బాగుంది.
మన కొబ్బరి carrot rice అయితే రెడీ అయిపోయింది. చూడండి, చూస్తుంటే ఎంత బాగుందంటే వేడి వేడిగా ఉంది, స్పైసీగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఒక్కసారి ట్రై చేయండి. చెప్తున్నాను, మేము ఎప్పుడు కూడా ఇలాగే చేసుకుంటూ ఉంటాము. ఇలాగ మనం క్యారెట్ కొబ్బరి ఎక్కువ వేసుకోవడం వల్ల చిన్న బౌల్ రైస్ తీసుకున్నాము, కానీ క్యారెట్ మనము కొబ్బరి క్వాంటిటీ ఎక్కువ వాడడం వల్ల ఎంత వచ్చింది. ఇది ఇద్దరు మనుషులకైతే సరిపోతుంది. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను. ఇట్లా శనగపప్పు అన్నీ ఉంటాయి కదా, సూపర్గా ఉంది, స్పైసీగా ఉంది. శనగపప్పులు మధ్య మధ్యలో తగులుతూ, కొబ్బరి తగులుతూ, క్యారెట్ తగులుతూ సూపర్గా ఉంది. ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టుంటే please like, share and subscribe our channel PadmaVenkey Daily vlogs. వీడియోస్కి సపోర్ట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేస్తూ వీడియోస్కి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తప్పకుండా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. మీ ఇంట్లో అందరికీ కూడా నచ్చుతుంది, చాలా బాగుందని మీకు చెప్తారు. మీకు ఎలా వచ్చిందా ఏంటా అనేది కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye friends.